జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాసాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ జూన్ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే గోచార గ్రహస్థితులు చూస్తే ద్వితీయంలో రాహు తృతీయంలో శని చతుర్థంలో శుక్రుడు పంచమంలో రవి బుధులు షష్టమంలో గురువు సప్తమంలో కుజుడు అష్టమంలో కేతువు భాగ్యస్థానంలో అందరూ చాలా బాగా ఉంటుంది ఈ నెల మీకు నల్లేరుపై నడకే చాలా బాగుంటుంది సద్వినియోగం చేసుకోండి పార్ట్ టైం ఇన్కమ్ కూడా వచ్చే అవకాశాలున్నాయి జాక్ పార్ట్ నెల ఈ మాసంలో ఉద్యోగంలో పై అధికారులు గుర్తిస్తారు అవకాశం ఉన్నాయి ఉద్యోగ ఉన్నతి నూతన బాధ్యతలు లభిస్తాయి వ్యాపారదారులు ఆశించిన స్థాయిలో లాభాలు గణనీయంగా పురోగతి సాధిస్తారు జూదం లేదా లాటరీ ద్వారా కూడా స్పెక్యులేషన్ ద్వారా కూడా అవకాశాలు ఉన్నాయి జూదం అంటే అడ్డమైన ఇల్లీగల్ జూదం కాదు షేర్ మార్కెట్ ద్వారా లాంగ్ టైం ద్వారా అని చెప్పచ్చు దాని స్పెక్యులేషన్ని తెలుగులో చూదామన్నారు అంతే అవకాశాలు తెరుచుకొని ఉంటాయి సినీ నటి నిర్మాత నటులు దర్శకులకి పంపిణీదారుకి స్వర్ణ అవకాశం కూడా చెప్పచ్చు కుటుంబ జీవితంలో ఆనందకరమైన సందర్భాలు సువర్ణ అక్షరాలతో లిఖించబడే ఒక నెలగా చెప్పుకోవచ్చు జీవిత భాగస్వామితో వ్యక్తిగత జీవితంలో సౌఖ్యం కుటుంబ బాధ్యతలు తీసుకుంటారు కుటుంబంలో మీ మాట విలువ పెరుగుతుంది సంతానం వలన ఆర్థిక లాభం పెరుగుతుంది వాహన ప్రయాణం జరుగుతుంది స్థిరాస్తి తగాదాలు ప్రయత్నాలు ఫలిస్తాయి తృతీయ వారంలో విహారయాత్రలు విందు వినోదాల వలన సంతోషం సమయం గడుపుతారు విద్యార్థులకి సంకల్ప సిద్ధి ఏర్పడుతుంది ఆరోగ్యం బాగానే ప్రారంభమవుతుంది చిన్న చిన్న అలర్జీలు దగ్గు లేదా జలుబు రావచ్చు క్రీడాకారులకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు డాక్టర్స్ సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి డాక్టర్స్ అడ్వకేట్స్ లేదా టీచర్స్ ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ లేదా మిలిటరీ ఏ రకమైనటువంటి సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పచ్చు రాజకీయ నాయకులకి ఇది మంచి యోగం అని చెప్పచ్చు మీడియా రంగం వారికి అద్భుతం ఐటీ సాఫ్ట్వేర్ రంగం వారికి ఎన్నో రోజులుగా చూస్తున్నటువంటి అన్ని ఆటంకాలు తొలగి అద్భుతంగా ఉండబోతున్నారు అదృష్టం రోజులు జూన్ ఐదు ఏడు పది పదమూడు అదృష్ట సంఖ్యలు ఐదు ఆరు చంద్రాస్తమం జూన్ ఒకటో తారీఖు నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల రాత్రి నుండి నాలుగు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉదయం వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండి సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన చేయండి ఏకాదశి అమావాస్యాల్లో ఉపవాసం ఉండండి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆదిత్య హృదయాన్ని చేయండి హనుమాన్ చాలీసా వినండి మీ ఇంటి ఇలవేలుపుకి ఏమి వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి అతి కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఉండండి ఐశ్వర్యంగా ఉండండి విజయంగా ఉండండి నరదృష్టి అంతా తొలగించి అద్భుతంగా ఉండండి జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోపు వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై చిలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు చాలామందికి ఈ మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని ఎక్స్ప్రోజల్గా కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఏమంటే ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంతవరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సు సుమారుగా ఒక ఉదాహరణకి ఎక్కువ శాతం నాకు కాల్స్ వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకుందాం ఒక ఉదాహరణకి అది అష్టమ శనిగా అయితే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట అకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచమంతా అక్కడ కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫర్గేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారనుకుందాం ఇది గోచార గ్రహస్థితియే గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈరోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకొని మొత్తం ప్రపంచమంతా వచ్చేసిందని ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్నీ చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి పానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలు కూడా మనల్ని ట్యూన్ చేసాదో కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలన్నీ అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద ఉన్నటువంటి నెంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ చేయండి ఇంకనూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమణి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చారు జీవకోణ అనే ప్రాంతంలో తిరుపతిలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది రండి దర్శనం చేసుకోండి అనుగ్రహం పొందండి విజయ వందే మాతరం వందే మాతరం వందే మాతరం